నమస్కారం, VS369TV news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. శివరాత్రి సందర్భంగా ఇక్కడ నల్లమల అడవులలో శ్రీశైలం వరకు పాదయాత్ర చేసుకుంటూ అనేక మంది భక్తులు కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర, లేదంటే తెలంగాణ, మన ఆంధ్ర, మన రాష్ట్రం నుండి కానివ్వండి, భక్తులు పాదయాత్ర చేసుకుంటూ పైకి కొండపైకి వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈసారి ఎంతో చక్కగా మేము అందరం కలిసి ఒక టీమ్గా ఈరోజు ఇక్కడ అన్ని వసతులు కల్పించి, అట్లాగే ఇక్కడ అన్నదానం ఎన్నో సంవత్సరాలుగా దాదాపు 24 సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన సత్రము ఏర్పాటు చేసి అసలు భక్తులకు ఇంత సర్వీస్ నాకు తెలిసి ఇంకా ఎవరు చేయరేమో. చాలా చక్కగా అన్నదాన సత్రం పెట్టి అన్నదానం చేస్తూ ఉంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ వీళ్ళకు. నేను ఇది 5వ సంవత్సరం, ప్రతి సంవత్సరం నేను ఇక్కడ పాదయాత్రగా వస్తున్నప్పుడు ఈ అన్నదానం వాళ్ళు ఎంతో ఆప్యాయంగా పిలిచి అన్నము మన ఇంట్లో వాళ్ళ మాదిరి అన్నం పెట్టడము అనేది మాకు ఇప్పుడు వరకు ఎంత అలసట ఉంటుందో వీళ్ళతో కలిసి మాట్లాడి తినిన తర్వాత అలసట మొత్తం పోతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇక్కడ ధన్యవాదాలు. అట్లాగే భక్తులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Eco friendly madam,
last time కూడా చెప్పినారు.